బ్రహ్మమే ఈ సత్సంగం చేసుకుంటాంది. ఉన్నదంతా బ్రహ్మమై ఉంది, విడిగా ఏమీ లేదు, అంతా బ్రహ్మమే, బ్రహ్మం తప్ప రెండోది లేదు. అమ్మ ఏం చెప్తున్నారంటే, నాలోనే మీరున్నారు కానీ నన్ను చూచటం లేదు. నీలోనే నేనున్నాను, నాలో మీరున్నారు. అంటే మనం చూడట్లేదంటే ఎలాగా? దూరాన గల దానిని చూచుటకు పరికరం ఉన్నది, అది శాస్త్రవేత్తలకు తెలుసు. దూరాన గల దైవ రూపాల వద్దకు ఎలా చేర్చాలో శాస్త్రానికి తెలుసు. కానీ సర్వవ్యాపకుడైన నన్ను ఏ విధంగా దర్శించాలో ఎవరికి తెలియదు. అంటే మనం ఎలాగా చేరుకోవాలి, మనం బ్రహ్మం దగ్గరికి చేరుకోవాలంటే మనకు ప్రమాణం ఏంటి? జ్ఞానంగా, అంటే తత్వంతో ఆత్మయే నేను, నన్ను దర్శించాలి. ఎప్పుడైతే ఈ బ్రహ్మీ స్థితిలో నువ్వు దర్శించటానికి ఉన్నదంతా నువ్వే అనేసి ఆ గ్రహింపు వచ్చినప్పుడు దాన్ని అనుభవపూర్వకంగా, అంటే ఈ నేత్రాలకు దొరికేది కాదు కదా, ఈ చెవులకు వినేది కాదు కదా, ఈ మాట్లాడటానికి వీలు లేదు కదా, అటువంటి బ్రహ్మాన్ని నువ్వు ఎలా తెలుసుకోవాలి? నీకు తెలుసుకుంటాం తెలియకపోతే నువ్వు ఎలా చూడాలి నన్ను? అంతర్ముఖం అవ్వు. అంటే నా తత్వం జ్ఞానం కదా, దాన్ని నువ్వు ఎప్పుడైతే అంతర్ముఖం చేసావో, నువ్వు ఈ కనపడేది, వినపడేది, మాట్లాడేది దాని అంతటికీ నువ్వు అతీతమై ఎప్పుడైతే నిలబడేవో అప్పుడు నువ్వు నన్ను తెలుసుకోవటానికి ప్రయత్నం చేసినట్టు, అప్పుడు వరకు కూడా నువ్వు నీ బాహ్యంగా ప్రయాణం చేసినట్టు. ఈ బాహ్యంగా ప్రయాణం చేసినప్పుడు నేను అందట్లేదు. ఎలా ఐక్యమవ్వాలి? మన బ్రహ్మ లక్షణాలతో ఎప్పుడైతే జీవించగలిగామో మౌనంతో, అంటే మనం ఎప్పుడైతే మౌనంగా ఉండి మౌనంతో అమ్మని చేరుకోగలుగుతామో అప్పుడే అమ్మ మనలో ఉన్నారని మనకు తెలుసు. ఎలా తెలుసు? నువ్వు మౌనంగా ఉన్నప్పుడు తెలియబడుతుంది. అంటే ఉన్నది నేనే, నేను తప్ప రెండో లేదు కదా. నా గమ్యం, నా ధ్యేయము, నా ధ్యానము అంతా బ్రహ్మమే కదా, ఉన్నదంతానే. మరి అలాంటప్పుడు నువ్వు నీ అంతరాత్మగా ఎప్పుడైతే నువ్వు నిలబడగలిగావో నువ్వు నేనేంటో నీకు తెలియబడుతుంది. నేను అంతకు వచ్చిన జన్మనే దాన్ని నువ్వు అలా చూడగలుగుతావు కానీ అలా దర్శించగలుగుతావు నువ్వు. అప్పటి వరకు కూడా ఈ భ్రమలో చిక్కుకుని ఈ సృష్టికి ఈ నేత్రాలు కనిపించేది అనుకుని దీంతోటే గుర్తించవచ్చు అనుకుని నువ్వు జ్ఞానాన్ని దాటి ధ్యానంలో ఎప్పుడైతే మౌనంగా ఉండి దాంట్లో ఐక్యమయ్యి ఆ భావన అతీతంగా ఎప్పుడైతే నిలబడగలిగావో నేనంటే నీకు తెలియబడుతుంది. అప్పుడు వరకు నీకు తెలియబడదు. అంటే నిన్ను నువ్వు మరిసినప్పుడే నేనంటే అక్కడ ఉన్నది నేనే, అంటే అదే నువ్వై ఉన్నావని నీకు తెలియబడాలి. అది ఆచరణ పూర్వకంగా, దేనికి బందీ అవ్వకుండా ఆచరణ పూర్వకంగా ఎప్పుడైతే నువ్వు గ్రహించావో నన్ను నువ్వు తెలుసుకోగలుగుతావు అని చెబుతున్నారు. అన్నింటికీ కారణభూతుడు కానీ ఏ కారణం లేని వాడిని, అన్ని కార్యాల కారణ శక్తిని నేనే అయి ఉన్నాను. అంటే అన్నింటికీ కారణభూతుడు అంటే కారణం లేకుండా ఏదీ లేదు. అటువంటి ఆ కారణం, ఈ కార్యం, ఇవన్నిటికి శక్తిని ఎవరిస్తున్నారు? నేనే. అంటే ఈ సృష్టిలో ఈ విధికి కర్త ఎవరో నువ్వే కదా, కారకుడు ఎవరో నువ్వే కదా. నాకంటూ ఓ కారణం లేని వాడిని నేను సమస్త కర్మలకు శక్తినిచ్చేవాడను. అంటే ఈ జరిగేదంతా కూడా ఈ కారణం, ఇవన్నీ కూడా నేను నా వల్ల అని అనుకుంటున్నావు కదా, నీ వల్ల కాదు ఇది. నీ కారణం కారణానికి నీకు శక్తినిస్తున్నాడు, నీ కర్మలన్నిటికీ తానే చేస్తున్నాడు, నువ్వు లేవు అక్కడ. అప్పుడు నీకు ఏ కర్మ కూడా నీకు కర్త కాదు కదా, కర్త నువ్వు కాదు కదా. అప్పుడు అలాంటి ఎరుకుతోటి నువ్వు ఎప్పుడైతే జీవింటున్నావో అప్పుడు మోక్షానికి అర్హత దొరుకుతుంది. అప్పుడే అన్నింటా నువ్వే ఉన్నావు, నువ్వు నిశ్చలుడు అని, నీకు చలనం, నీ ప్రతి చలనానికి మూలం నేనే కదా, ఆ నేనులోంచే కదా ఇది జరుగుతుంది అని అమ్మ అన్నింటికీ కారణభూతుడినే నేను, ఏ కారణం నేను లేనివాడిని, ఎటువంటి కార్యానికైనా కారణానికైనా శక్తిని నేనే ఇస్తున్నాను. ఇప్పుడు కారణం లేకుండా ఈ వ్యవహారం ఎలా జరగట్లేదో దానికి శక్తిని నువ్వు కాదు కదా, బ్రహ్మం చేస్తున్నాడు కదా, బ్రహ్మంలో నుంచి కదా ఈ చలనం కదిలి ఈ మూలాన్ని నుంచి నేను అని అంటున్నాము. ఆ నేనే నిజం కదా, అదే నిశ్చలంగా ఉండి అన్నింటా ఉండి అంతటా ఉంది కదా, అదే మోక్ష స్థితి. దాంట్లో నుంచే నీ ప్రతి కదలిక జరగాలి. అదే ఈ కారణానికి శక్తిని పరమాత్మ ఇస్తున్నాడు. నువ్వు నేను బ్రహ్మస్థితిలో ఉంటున్నాను, నేను ఇలా అనుభవిస్తున్నాను అంటున్నావే, ఆ శక్తిని ఇచ్చేవాడు ఎవరో నేనే అయి ఉన్నాను అని చెబుతున్నారమ్మ. నన్ను మీ హృదయ గదులలో నింపుకోండి. మీ హృదయ గదుల్లో అంటే ఆ గదుల్లో నింపుకుంటానికి మనకి ఖాళీ ఏర్పడాలి కదా. ఖాళీ లేకుండా గది ఖాళీ లేకుండా అన్ని పేర్చెత్తే ఖాళీ ఎక్కడ దొరుకుతుంది? ఎలా అయితే ఉండదో అలాగే నీ లోపల నువ్వు నీ మైండ్ కి మొత్తం అన్ని టేప్ రికార్డ్ ఎక్కించినట్టు ఎప్పుడైతే నువ్వు ఎక్కింటున్నావో అప్పుడు నీ ఖాళీ ఎక్కడ దొరుకుతుంది? నీ హృదయంలోని నీ దృష్టి ఎంతసేపు కూడా బ్రహ్మం పైన ఎప్పుడైతే నువ్వు పెట్టేవో, నీ హృదయంలో అదే నింపుకున్నావో, అప్పుడు ఆ గదులన్నీ నీకు లోపలంతా కూడా నీకు హృదయంతో నిండిపోవాలి. అప్పుడే నన్ను ఎప్పుడైతే నింపుకున్నావో నీ గదుల్లోని, అప్పుడు నీకు నామం రూపం దేనికి నువ్వు చలించకుండా నువ్వు నువ్వుగా ఏ విధంగా ఈ బాహ్యంలో ఇవన్నిటిని ఈ విధులన్నిటిని నువ్వు నిర్వర్తించాలన్నా ఏదైనా సరే నువ్వు అని నేను అనే భావన పెట్టుకోకుండా ఎప్పుడైతే నువ్వు దీనికి అతీతంగా నిలబడి స్త్రీ లేదు పురుషులు లేదు, దేనితోటి నీకు సంబంధం లేదు. అప్పుడు నువ్వు దేనితోటి సంబంధం ఎప్పుడైతే పెట్టుకోలేదు నీకు సులభం అయిపోతుంది ఈ మార్గం. ఎందుకంటే అక్కడ ఖాళీ లోపల హ్యాపీగా శాంతిగా ఖాళీ ఎప్పుడైతే నీకు ఏర్పడుతుందో నువ్వు మాట్లాడితే మౌనం లేదు, మాట్లాడకపోతే మౌనం ఉంది కాదు, ఉన్నదంతా అదే. నీ మాటల్లో, నీ వ్యవహారాల్లో, నీ దృష్టిలో ప్రతిదీ కూడా ఉన్నది అదే కదా. అలాంటి బుద్ధి వివేకం ఎప్పుడైతే నీకు కలిగిందో అప్పుడు నీ హృదయంలో నీకు ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీ నన్నే నింపుకో నువ్వు, అంటే దృష్టి నేనే అయ్యున్నానని నీ దృష్టి పెట్టుకో. అప్పుడు నీకు కేవలం ఎవరుంటారు అక్కడ? బుద్ధి వివేకవంతం అవుతుంది. బుద్ధి ఎప్పుడైతే వివేకవంతమైందో ఆ హృదయంలో స్థిరంగా నిలిచినప్పుడే తుది శ్వాస వరకు కూడా ఈ సృష్టి, ఈ స్థితి, ఈ లయాలు ఇవన్నీ కూడా, ఈ కదలికలన్నీ కూడా అందులోనే అక్కడ లయమవుతుంది, విడిగా ఏమీ లేదు. మీ నిశ్చలతే నా ఆలయం, అప్పుడే మీ హృదయం గదుల్లో నేను స్థిరంగా ఉండును. అజ్ఞానికైనను భక్తినిచ్చేదను, కానీ తన యందు గాని సృష్టి యందు గాని కానరాదు. అంటే స్థిరంగా నీ హృదయంలో ఎప్పుడైతే నువ్వు స్థిరంగా ఉండి ఈ అజ్ఞానాన్ని కూడా శక్తిని నేనే ఇస్తున్నాను, కానీ ఈ అజ్ఞానం నేను అనే దాన్ని నువ్వు ఎప్పుడైతే వదిలిపెట్టావో అప్పుడు ఈ సృష్టిలో ఏది నీకు కనబట్టలేదు, బ్రహ్మం తప్ప వేరే కనపట్టలేదు. అప్పుడు నువ్వు విగ్రహం అయి ఉన్నావు. అంటే విగ్రహానికి రూపం ఏదైతే ఉందో రూపం ఉంది, కానీ అది శక్తినిస్తుంది. అలాగే నీ లోపల నిగ్రహం ఎప్పుడైతే కలిగిందో అప్పుడు ఈ విగ్రహం, దేహం, నేను, ఈ విగ్రహం అంతా కూడా స్వరూపంగా మారుతుంది. అటువంటి ధ్యానం చెయ్యి, అలా స్థిరపడు, ఈ ఎరుకను సంపాదించుకో. నీ దృష్టి అంతా కూడా నీ హృదయంలో ఖాళీ ఏర్పరచుకుని విశ్రాంతి పొందు. నీ లోపల నీ భావన అతీతంగా ఎప్పుడైతే నువ్వు నిలబడగలిగేవో అదే విశ్రాంతి కదా. నీకు ఆ నిశ్చల స్థితిలో ఈ శక్తినిచ్చేది బ్రహ్మము తప్ప వేరే లేదు కదా అని నీ విధి జరుగుతా ఉన్న విధి అంతా కూడా నీకు సంబంధించింది కాదు. గతంలో నీ దేహం తెచ్చుకుంది, దేహం అనుభవిస్తుంది, నీ మనసు తెచ్చుకుంది, మనసు బాధపడుతుంది, కానీ నీకు సంబంధం లేదు. నువ్వు అటువంటి స్థితిలో ఎప్పుడైతే నువ్వు అది దీన్ని గ్రహించి ఆ నడత నడిచేవో నీకు అప్పుడు విశ్రాంతి లభిస్తుంది. అప్పుడు ఈ అనంతమైన ఈ శక్తిలోనే నువ్వు ఇంక వాడు వీడు దేహం విధులు అని నీకు నమ్మకం, నీకు సంబంధం లేదు. నువ్వు దేహం తెచ్చుకుంది దేహం అనుభవించాంది, మనసు తెచ్చుకుంది మనసే అనుభవించాంది, నీకు సంబంధం లేదు. వీటిని అన్నిటికీ కూడా నేను శక్తినిస్తున్నాను. నువ్వు ఎప్పుడైతే నేను అనే భావన పెట్టుకుని దేహ విధులన్నీ కూడా నా వల్ల జరుగుతున్నాయని ఎప్పుడైతే భావన పెట్టుకున్నావో నీకు జన్మ పరంపరలో నీ ఆరాటం అంతా కూడా అలా సాగినప్పుడు నిశ్చలంగా నువ్వు ఉండలేవు, నీకు విశ్రాంతి అప్పుడు లభించట్లేదు. నువ్వు అసలు విశ్రాంతి అయి ఉన్నావు కదా, ఉన్నదాన్ని నువ్వు గుర్తించు. నేను నాది నాతో అనేసి ఆ భావన లేకుండా నువ్వు నిశ్చలంగా శాశ్వత విశ్రాంతిని నువ్వు అప్పుడు పొందగలుగుతావు. అంటే పూర్ణంగా కొంచెం ఉండి కొంచెం లేని స్థితి కాకుండా ఉన్నదంతా అదే ఉంది. నీ భావాలన్నింటినీ కూడా సముద్రంలో నుంచి వచ్చిన కెరటాలు ఎలా అయితే సముద్రంలో కలుస్తున్నాయో అలాగే నీలోంచి వచ్చిన భావాలన్నీ నీలోనే కలుస్తాయి కదా. మరి నీలో కలిసినప్పుడు నాది నేను అని నీ భావన ఎందుకు వస్తుంది? నువ్వంటే నువ్వు తెలియదు కదా. నువ్వంటే నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో నీకు అప్పుడు విశ్రాంతి లభిస్తుంది, నీ హృదయం విశాలమై నీకు ఖాళీ ఏర్పడుతుంది, అందులోనే నేనున్నాను అని అమ్మ చెబుతున్నారమ్మా. నా అనంత ఖాళీ మీకు మంచు గుహ. అమ్మ ఏం చెబుతున్నారంటే నా అనంతం అంటే సృష్టి యావత్తు 14 లోకాల్లో కూడా ఏ చైతన్యం అయితే ఖాళీ చైతన్యం ఉందో అదే నేనై ఉన్నాను. అటువంటి ఖాళీ చైతన్యంలో మీ ఈ సృష్టి అంతా కూడా జరుగుతుంది. దానికి విడిగా లేదు కదా. ఏ ప్రదేశానికైనా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ అంతరంగంలో ఎప్పుడైతే చలనం లేదో, నీ ధ్యానం నీ పూర్ణం ఎప్పుడైతే అయ్యున్నావో, నీ మనో నిశ్చలత నీ మనస్సులో నిశ్చింతగా ఎప్పుడైతే నువ్వు భావన లేని స్థితిలో ఉండగలిగావో అప్పుడు నువ్వే అంతటా ఉన్నావు కదా. నువ్వు చూడగలిగేది, వినగలిగేది, మాట్లాడేది తానే కదా. అటువంటి దృష్టి సంపాదించుకుని నువ్వు అలాంటి ధ్యానం ఎప్పుడైతే నువ్వు చేయగలిగేవో, అందుకని అంటే తామరాకు మీద నీటి బొట్టు ఎలా అయితే అంటట్లేదో నువ్వు ఈ సంసారంలోనే అటువంటి నడత ఎప్పుడైతే అంటకుండా నడిచేవో, అంటే నువ్వు 24 గంటల టైంలో నువ్వు ఒక్క గంట దానికి కేటాయించమంటున్నారు కదా. మరి నేను ఈ స్థితిలో నేను ఎంతవరకు ఉండగలుగుతుంది, ఎంతవరకుని అని మనకు మనమే గ్రహించుకుని దాన్ని ఎప్పుడైతే స్థిరపరచుకుని దీనికంతటికి అతీతంగా నిలబడటానికి నువ్వు ప్రయత్నం ప్రారంభించావో అప్పుడు నువ్వు తామరాకు మీద నీటి బొట్టులాగా దేనిని అంటకుండగా నీ భావంలో ఎప్పుడైతే నువ్వు బయట వ్యవహారం కాకుండా నీ భావంలో ఎప్పుడైతే దీన్ని అంటకుండా ఉన్నావో నీకు జన్మలన్నీ తగ్గుతాయి.
నీకు శాంతి. ఈ తాపం అంతా కూడా జన్మల నుంచి నువ్వు తెచ్చుకున్న ఈ తాపం అంతా కూడా నీకు విడుదలయ్యి నీకు అక్కడే నీకు మోక్షం లభిస్తుంది. ఈ దృశ్యాలు, ఈ సృష్టి యావత్తు కూడా ఈ బ్రహ్మ ఖాళీలోనే ఉంది. అటువంటి విశ్రాంతి నీకు లభిస్తుంది. అమ్మ ఏం చెబుతున్నారు? నా అనంత ఖాళీయే మీకు మంచు గుహ. అందులోనే ఆ చైతన్యంలోనే మనం అందరం కూడా హ్యాపీగా విశాలంగా హ్యాపీగా ఆ విశాలంలో ఉన్నాము అని చెబుతున్నారు. సమయం కోసం చూచువాడు చిల్లుకుండలో నీళ్లు పోసి దాచుకోవడం వంటిది. అంటే రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను, కాసేపు ఉన్నాక చేస్తాను కాదు, నీ కాలం వెళ్ళిపోతుంది. నీకు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం, కౌమారం, ఈ దశలన్నీ కూడా వృద్ధాప్యం వచ్చేస్తుంది. నువ్వు ఇప్పుడే తొందరపడకపోతే నీకు మళ్ళీ జన్మ ఖాయము. మరి నువ్వు ఎప్పుడో చేస్తాను అంటే చిల్లుకుండలో నీరు ఎలా అయితే ఉండట్లేదో నీ ఆయుర్దాయం నీకు తెలియకుండానే అలా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే నువ్వు అలా వెళ్ళిపోతుందో నీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది, నీ టైం వృధా అయిపోతుంది కదా. మళ్ళీ జన్మ వచ్చాక మళ్ళీ ఈ మానవ జన్మ వస్తుందో లేదో తెలియదు కదా. ఆ జన్మలో నీకు ఈ మోక్షవాంఛ కలుగుతుందో లేదో తెలియదు కదా. మరి ఇటువంటి జన్మని నువ్వు వృధా చేసుకోకు. నీ బ్రహ్మత్వం వైపే నువ్వు అడుగులు వేసి నీ ప్రతి క్షణము కూడా ఆ బ్రహ్మంగానే నువ్వు నడత నడువు. నీ ధ్యాస అంతా కూడా, నీ ధ్యానము మొత్తం నీ భావాలు అన్నిటినీ కూడా బ్రహ్మార్పణం చేసేయి. అన్నిటినీ త్యజించు. త్యజించు అంటే నువ్వు నీ దేహాన్ని త్యజించటం కాదు, నీ భావంలో దీనంతటినీ బ్రహ్మార్పణ ఎప్పుడైతే చేసావో నీ మీద భారం లేదు. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా అక్కడ బ్రహ్మే చేస్తున్నాడు కదా, అప్పుడు నీకు భారం తగ్గిపోతుంది. అటువంటి ధ్యానం చేసి ఆ ధ్యాన స్థితిలో నువ్వెవరో నువ్వు తెలుసుకుని ఈ కర్మలన్నింటినీ కూడా బ్రహ్మార్పణం చేసి ప్రతి కర్మ కూడా ఎప్పుడైతే నువ్వు బ్రహ్మార్పణం చేసావో అప్పుడు నీకు యోగం. కర్మని కృష్ణుడు చెప్పాడు కదా, కర్మని యోగం చెయ్యి అంటే నీ కర్మ యోగంగా ఎప్పుడైతే నీకు మారిందో అప్పుడు నీకు ధ్యాన స్థితిలోకి నువ్వు వెళ్ళగలుగుతావు. అప్పుడే నీకు విడుదల. విడుదల ఎప్పుడు వస్తుంది? నీకు మోక్షం ఎప్పుడు కలుగుతుంది? నీ భావంలో త్యజించినప్పుడే నీకు అక్కడ మోక్షం ఆటోమేటిక్ గా ఉంది. చీకటి గదిలో లైట్ వేసినప్పుడు చీకటి నువ్వు ఎలా అయితే తరమక్కర్లేకుండా లేదో, అలాగే నీ భావంలోని నువ్వు బ్రహ్మీ స్థితిలో ఆ ధ్యాన స్థితిలో ఎప్పుడైతే నువ్వు నిలబడగలిగావో నీకు ఇంకా అజ్ఞానం, నేను అన్న అజ్ఞానం ఇంకా అక్కడ వెంటనే తొలగిపోయింది. నువ్వు తొలగించుకునేది కాదు అది. అలాగే నీకు మోక్షం కలగాలనే కోరిక నీకు కూడా, అది కూడా నీకు అవసరం లేదు. ఎప్పుడైతే ఈ విడుదల నీ భావనలో విడుదలయ్యిందో అదే నీకు మోక్ష స్థితి. ఆ మోక్ష స్థితి వచ్చే వరకు కూడా నేను నాది అన్నది నీ భావనలో త్యజింతూ చూసేది, వినేది, మాట్లాడేది ఇదంతా కూడా నాకు ఒక సంకెళ్ళు లాంటివి. ఈ సంకెళ్ళు నేను ఎప్పుడైతే వేసుకున్నానో అప్పుడు నాకు ఇవన్నీ కూడా కర్మలో నా పని ఇక్కడ ఏర్పడిపోతుంది. దేహంతో తెచ్చుకుంటున్నాను, దేహానికి ఆపాదింటున్నాను, మనసు తెచ్చుకుంటున్నాను, మనసుతో దుఃఖింటున్నాను. ఇవన్నీ కూడా నీకు ఈ తెరలన్నీ కూడా మబ్బుల్లాగా ఎప్పుడైతే నువ్వు విడుదలయ్యిందో నీకు అదే మోక్షము అని అమ్మ చెబుతున్నారమ్మా. మన ధ్యానంలోనే అంటే ఈ భావాలన్నిటినీ కూడా నీ ధ్యానంలో వచ్చేసినప్పుడు నువ్వు దాన్ని ఎలా తీసుకోవాలి, దానికి అతీతంగా నువ్వు ఎలా నిలబడగలగాలి అంటే చలించకూడదు. నీకు లోపల నీకు చలించకుండా, నీకు కదిలిక లేకుండా నీ భావనలో నువ్వు ఎప్పుడైతే నువ్వు దానికి అతీతంగా నిలబడటానికి, అంటే నీ ఇంద్రియాల పని నీ పని అనుకుంటున్నావు కదా, నీ మనసు పని నీ పని అనుకుంటున్నావు కదా, నేను నేను అని అంటున్నావు కదా, దాని అంతటికి అతీతం అవటానికి నువ్వు ధ్యానం చెయ్యి. కానీ నువ్వు ధ్యానం అయ్యి ఉన్నావు, కానీ నువ్వు ఎందుకు చెయ్యాలి? ఇవన్నిటిని నువ్వు లేని దాన్ని అంతటిని తగిలించుకున్నావు కాబట్టి ఇది వదిలించుకోవటానికి నువ్వు చేయగలగాలి. మనం అందరూ ఆత్మస్వరూపులం కదా. నువ్వు అలాంటి మౌనం సంపాదించుకో. నువ్వు ప్రతి ఒక్కళ్ళలోనే ఆత్మ తప్ప రెండోది లేదు. అలా నువ్వు నీ విధిని అలా తయారు చేసుకుంటే నీ భవిష్యత్తు అంతా కూడా నీకు అలా అవుతుంది అని అమ్మ ఈ సమయాన్ని వృధా చేయకు. నీ ఆయుర్దాయం చిల్లుకొండలో నీరులాగా నీకు వెళ్ళిపోతాను కదా, దాన్ని నువ్వు వినియోగించుకో. వచ్చిన జన్మనే నీకు మళ్ళీ ఇటువంటి జన్మ వస్తుందో లేదో నీకు తెలియదు కదా. ఉండగానే నువ్వు దీంట్లోంచి ఈ పని నువ్వు పూర్తి చేసుకో. వెళ్ళిపోయాక, దేహం వెళ్ళిపోయాక అక్కడ చేసేది కొంతవరకునే, ఉండగానే చేసేసుకుంటే నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎటువంటి కష్టం పడక్కర్లేదు. అలా నీ విధిని తయారు చేసుకుని ఇంకా విధి లేదు అక్కడ. అటువంటి స్థితికి, మౌన స్థితికి నువ్వు ఎప్పుడైతే వచ్చావో నీకు విధి లేదు. దీని అంతటిని నువ్వు తాళం వేసేసావు కదా, ఈ విధికి నీకు అప్పుడు సంబంధం లేదు. దేనికి దానికి నువ్వు అప్పు చెప్పినప్పుడు నీ ఆయుర్దాయం వేస్ట్ అవ్వట్లేదు. అటువంటి వేస్ట్ అవ్వకుండా నువ్వు ఈ జన్మని చరితార్థం చేసుకోమని అమ్మ చెబుతున్నారమ్మా.
బ్రహ్మద్వారము నేనే, బ్రహ్మహారము నేనే, వారధి నేనే. అమ్మ ఏం చెబుతున్నారు? బ్రహ్మానికి దారి నేనే అయి ఉన్నాను. అటువంటి హారం అంటే నువ్వు అటువంటి దృష్టి ఎప్పుడైతే బ్రహ్మాధారంగా నువ్వు దృష్టి పెట్టుకున్నావో అదే నీకు హారం, అదే వారధి. అంటే మనం నడిచే మార్గము అదే అయ్యుంది, నడిచే మార్గము దాని ఫలితము నేనే అయి ఉన్నాను అని చెబుతున్నారమ్మ. ప్రతి సాధకుడు కూడా స్వరూప స్థితిలో ఎప్పుడైతే నిలబడగలిగాడో, సాధన చేయగలిగాడో, అనంత పరబ్రహ్మముగా స్వరూపం లేని అరూప పరబ్రహ్మ స్వరూపంగా నేను ద్వారం తెరిచే ఉంచాను. నువ్వు ఎప్పుడు నువ్వు ఇందులో ప్రవేశించావా అని నేను నీకు దారి చూపించి, నేనే దారి చూపించి, నేనే దీని అంతటికనే కారణమయ్యి నేనే ఉన్నాను కాబట్టి నువ్వు ఇటువంటి నడత నడవాలి. మరి నువ్వు బ్రహ్మం దగ్గరికి అప్పుడు నువ్వు చేర్చబడతావు. అప్పుడు నీ సృష్టి స్థితి లయాలు ఇవన్నీ కూడా ఆ భావంలో నీకు లయించిపోతాయి. అందరూ బ్రహ్మ స్వరూపులు కదా. ఇటువంటి నడత నడిచినప్పుడే నువ్వు జ్ఞాన వారధప్పుడు చేసుకునే సాధనలన్నింటినీ కూడా బ్రహ్మైక్యం అవుతుంది. అంటే సాధన లేదు. సాధన అంటే ఏంటి? నువ్వు మనసుతో ప్రయాణం చేస్తున్నావు కాబట్టి నువ్వు సాధన చేయవలసిన పని వచ్చింది. ఎప్పుడైతే నువ్వు మనసుతో పని చేయకుండా పరమాత్మకు ఎప్పుడైతే బ్రహ్మార్పణం చేయగలిగావో అప్పుడు మనం నడిపించేది, వినిపించేది, కనిపించేది అంతా కూడా తానే అని నీకు తెలియబడుతుంది. అప్పుడు ఆత్మస్థిరత్వం నీకు ఏర్పడుతుంది. అదే శాశ్వతమైంది. అదే అశాశ్వతమైందంతా కూడా నువ్వు త్యజించగలుగుతావు. అంటే శాశ్వతం అంటే ఏంటి? దేహంలో ఉన్న దేహి శాశ్వతంగా నిలబడుతున్నాడు కదా. ఈ దేహం నశించిపోయే ఈ దేహం ఎప్పుడైతే నువ్వు ఈ దేహానికి అతీతంగా నిలబడగలిగావో, కృషి దీనితోటే కృషి చేసావో, నీ దృష్టి అంతా కూడా పరమాత్మగా అప్పుడు నిలబడుతుంది అని అమ్మ చెబుతున్నారమ్మా. నీవు నాలోనే ఉన్నావు కానీ నన్ను చూచటం లేదు. అమ్మ ఏం చెబుతున్నారు? నేనే అంతా ఉన్నానర్రా, నాలోనే మీరు ఉన్నారు కదా, మరి మిమ్మల్ని మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? మీరు వచ్చిన పని ఏంటి? మీరు దేహం ఎందుకు తెచ్చుకున్నారు? మీరు ఎటువంటి శపథం చేశారు అంటే మీరు అది మర్చిపోయారు. మీరు ఎప్పుడైతే మర్చిపోయారో అప్పుడు జన్మలకు వెళ్తున్నారు. నాకు మీ జన్మలన్నీ నాకు తెలుసును. ఎప్పుడైతే నేను నాలోనే మీరున్నారు కదా, నాకు అంతటా తెలుసును, అన్నింటా నేనై ఉన్నాను, సృష్టి యావత్తు 14 లోకాలు నేను నిండిపోయి ఉన్నాను కదా. అటువంటి నిండిపోయినప్పుడు మీరందరూ నాలోనే ఉన్నారు కదా, విడిగా లేరు. అలా నువ్వు ఈ నిద్ర నుండి నువ్వు మేలుకో అంటే నీకు ఎప్పుడైతే గ్రహించేవో, గ్రహించినప్పుడు నువ్వు నిద్రలో ఉన్నావు కదా, గ్రహించినప్పుడు నీకు చలనం లేదు. ఆ చలనంలోనే నువ్వు నిశ్చలంగా నువ్వు విశ్రాంతి తీసుకో. నాలోని ఉన్నది నేనే కదా, నీకెందుకు ఈ భారం అంతానే, నీ నెత్తి మీద ఎందుకు పెట్టుకుంటున్నావు? ఈ వ్యవహారాలన్నీ కూడా నాకు అర్పించేయి, నీకు సంబంధం లేదు అసలు అని, ఉన్నదంతా నేనే. మీకు నాలోనే ఉండి నన్ను చూడటం మీకు తెలియటలేదు. ఉన్నదంతా నేనే అయి ఉన్నాను కదా. ఈ దేహంలో ఈ దేహి ఎలా అయితే నివసించి ఉన్నాడో అలాగే సమస్తము నిండి ఉన్నాను నేను. అటువంటి నిండి ఉన్న దాంట్లోనే మీరున్నారు కదా. మీరు వేరు నేను వేరు లేదు, గురువు లేదు శిష్యుడు లేదు, ఉన్నదంతా ఆత్మస్వరూపమే ఉంది. అటువంటి ధ్యానీ స్థితిలో నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేసావో నువ్వు మరణించినా జీవించినా, అంటే శాశ్వత మరణం నీకు దొరకాలి. శాశ్వత మరణం ఏంటి? దేహంగా నువ్వు జీవించొద్దు, పరమాత్మగా నువ్వు ఎప్పుడైతే జీవించావో ఉన్నదంతా పరమాత్మే అని నువ్వు అటువంటి అనుభూతి కలిగి, అటువంటి నడత, అటువంటి అనుభూతి కలిగి దాన్ని నువ్వు అనుభవించగలుగుతున్నావో దానికోసమే నువ్వు శ్రమించి నీ ఎప్పుడైతే నీ ఆఖరి శ్వాస అలా వదిలేవో అదే అసలైన మరణం కలుగుతుంది. ఇప్పుడు నీకు మరణం ఎప్పుడు? నీ భావంలో ఎప్పుడైతే నువ్వు త్యజించేవో అప్పుడే నీకు శాశ్వతమైన మరణం. నీ ఆఖరి దశలో నీ తుది శ్వాస అలా నువ్వు విడవగలుగుతావు. అప్పుడే నేను మీకు చిక్కుతాను. అప్పుడు వరకు కూడా నేనంటే ఏంటో మీకు తెలియదు. మీకు నాకు మధ్య దూరం ఏముంది? మీ దృష్టి. ఎప్పుడైతే నీ దృష్టి మీద ఎప్పుడైతే దృష్టి పెట్టి బ్రహ్మ భావనగా నిలబడగలిగేవో అప్పుడు ఈ దృష్టి అంతా కూడా బ్రహ్మమయం అవుతుంది. అప్పుడు అది ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా నువ్వు అక్కడ గ్రహించగలుగుతావు. ఉన్నదేంటి? నువ్వే. లేనిదేంటి? తెచ్చుకున్నది భావాలు. ఇవన్నీ కూడా ఇదంతా నేను నేను అంటున్నావే, ఈ కర్మ ఫలాలు అన్ని కూడా. ఈ కర్మను ఎప్పుడైతే నువ్వు బ్రహ్మార్పణం చేసావో, చేసే పనిని బ్రహ్మార్పణం చేసావో నీకు మళ్ళీ భవిష్యత్తులో విధి తయారవట్లేదు కదా. ఈ కర్మనంతటిని నువ్వు బ్రహ్మార్పణ ఎప్పుడైతే చేయగలిగావో నువ్వు నువ్వు నువ్వుగా మిగలగలుగుతావు. అంటే దేహంగా కాకుండా ఇటు పరమాత్మగా నువ్వు నిలబడగలుగుతావు. పరమాత్మ ఎప్పుడు నేను పరమాత్మనని అనుకోదు కదా. అటువంటి స్థితిలో నువ్వు దృష్టి మీద ఎప్పుడైతే నువ్వు దృష్టి పెట్టగలిగావో అప్పుడు నీ కర్మ అంతా కూడా బ్రహ్మార్పణం అయిపోయింది. విడిగా నువ్వు అక్కడ లేవు. అమ్మ ఏం చెబుతున్నారు? నీవు నాలోనే ఉన్నావు, కానీ నన్ను నువ్వు తెలుసుకోవట్లేదు. నువ్వు అంతటా ఉన్న దాంట్లో నేనున్నాను, అలాగా నువ్వు కూడా అదే ఉన్నావు. నువ్వు ఈ గ్రహింపు గ్రహించుకుని నీ దృష్టి బ్రహ్మం వైపు ఎప్పుడైతే నువ్వు తిప్పుకుని అలా ఉండగలిగేవో నీ కర్మలన్నీ ఆటోమేటిక్ గా దగ్ధమవుతాయి, విడిగా దగ్ధమవ్వో అని అమ్మ చెబుతున్నారు.
బ్రహ్మార్పణం అమ్మా.